biggboss season 9 ఈరోజు మొదటి ప్రోమోలో ఏం జరగబోతుంది అన్నది మనం తెలుసుకుందాం. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కు biggboss గ్రీన్ బ్యాడ్జ్ని పొంది కంటెండర్స్ రేస్లోకి వెళ్తూ మీకు ఆపోజిట్గా ఆడుతున్న టీం నుంచి ఎవరో ఒకరిని రిమూవ్ చేసే అవకాశం ఇస్తున్నాను అంటూ biggboss మరో టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్ విషయానికి వస్తే రైజ్ the flag అనే ఒక టాస్క్ అయితే పెట్టాడు biggboss. ఆ ఫ్లాగ్ని పైకి రైజ్ చేయాలి అంటే మీరు కొన్ని టాస్క్లు ఆడాల్సి ఉంటుంది. అదేంటి అంటే ఇక్కడ కొన్ని బాటిల్స్లో వాటర్ అయితే ఉంది. ఆ వాటర్ని తీసుకొని ఇంకో క్యాన్స్లో నింపాల్సి ఉంటుంది. ఆ క్యాన్స్లో 4 బాల్స్ని పెట్టాడు biggboss. ఆ బాల్స్ పైకి వచ్చిన తరువాత ఆ బాల్స్ని తీసుకెళ్ళి అక్కడ ఉన్న 4 నెట్స్లో పెట్టాలి. ఆ తరువాత అక్కడున్న హుక్కి తగిలించి ఆ ఫ్లాగ్ని పైకి లాగాలంటూ biggboss తెలియజేశాడు. అయితే ప్రస్తుతం హౌస్లో 3 టీమ్స్ ఉన్నాయి. ఆరెంజ్, పింక్ అలానే బ్లూ టీమ్స్. ఇక ఇద్దరిద్దరు చొప్పున ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయాలి అంటే పింక్ టీం నుంచి దివ్య అలానే సుమన్ శెట్టి గారు, ఇక బ్లూ టీం నుంచి భరణి అలానే రీతు చౌదరి, ఆ తరువాత ఇక ఆరెంజ్ టీం నుంచి ఇమాన్యుయల్ గౌరవ్ వచ్చారు. అయితే ఈ టాస్క్లో మనం గమనించినట్లయితే వేగం అనేది చాలా ముఖ్యం. అయితే ఎవరైతే స్పీడ్గా ఆడగలుగుతారో ఆ కంటెస్టెంట్స్ ఆడాల్సి ఉంటుంది. అయితే ఇక మనం మిగతా టీమ్స్లో రీతు అలానే భరణి గారు మిగిలారు. సో వాళ్ళకి ఇంక ఆప్షనే లేదు. ఇంకా సుమన్ శెట్టి, దివ్య మిగిలారు, వాళ్ళకి ఆప్షన్ లేదు. ఇక మిగిలింది గౌరవ్ అలానే ఇమాన్యుయల్, రాము, రీతు. కాబట్టి వీళ్ళలో వేగం అనుకున్న వాళ్ళిద్దరూ ఇమాన్యుయల్, గౌరవ్ ఈ టాస్క్ ఆడడం జరిగింది. అయితే ఈ టాస్క్ ప్రోమోని మనం గమనించినట్లయితే చాలా స్పీడ్గా ఆడుతున్నారు ఇమాన్యుయల్ అలానే గౌరవ్. ఇక సెకండ్ రేస్లో దూసుకొని వెళ్తున్నారు భరణి, రీతు చౌదరి. రీతు కూడా టాస్క్లో నెక్స్ట్ లెవెల్ ఆడుతుంది కాబట్టి ఈ టాస్క్లో రీతు చాలా వేగంగా ఉందని చెప్పాలి. అయితే ఆరెంజ్ టీం, బ్లూ టీం మాత్రమే పోటీ పడుతుంది. ఇక పింక్ టీంలో సుమన్ శెట్టి అలానే దివ్య ఇద్దరూ కూడా చాలా లీస్ట్లో కొనసాగుతున్నారు. వాళ్ళిద్దరూ ఆడడానికి ప్రయత్నిస్తున్నా సరే ఏమాత్రం వర్కౌట్ అవ్వట్లేదని క్లియర్గా ప్రోమోలో అర్థమైపోతుంది. సో ఈ టాస్క్తో ఇక దివ్య ఎవరు సుమన్ శెట్టి గారు అవుట్ అయిపోయే ఛాన్సెస్ హైగా ఉన్నాయి. అయితే ఇప్పటికే సాయి శ్రీనివాస్ అలానే సుమన్ శెట్టి, దివ్య వీళ్ళందరూ అవుట్ అయిపోయారు. కెప్టెన్సీ కంటెండర్స్ రేస్లోని ప్రస్తుతం అయితే ఇమాన్యుయల్, తనూజ, ఇక ఎవరు రీతు వీళ్ళు ముగ్గురు కెప్టెన్సీ కంటెండర్స్ అయినట్టుగా తెలుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.